హలో మామ, నమస్తే, welcome to bachelor lifestyles. ఈరోజు మనము కాజుతో మంచి స్వీట్ తయారు చేయబోతున్నాం. తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ముందుగా కాజు తీసుకొని
మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టాలి. పిండి కాజు మొత్తాన్ని పిండిలాగా మిక్సీ పట్టుకోవాలి మామ. చూశారు కదా ఎలా మెత్తగా అయిపోయిందో పిండి. కాజు మొత్తాన్ని ఇలా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత ఒక కడాయిలో మనకు స్వీట్కు సరిపడినంత, సపోజ్కి ఒక కేజీ కాజు తీసుకున్నట్లయితే దానికి ఒక కేజీకి కేజీ బావు అట్లా చక్కెర తీసుకొని ఒక కడాయిలో కాసిన్ని వాటర్ పోసి మెల్లగా పాకం వచ్చేదాకా మెల్లగా అది కరిగేదాకా కలుపుతూ ఉండాలి మామ.
ఇలా మంచిగా పాకం వచ్చేలాగా దాన్ని కలుపుతూ ఉండాలి.
చిన్నగా కింద మంట పెట్టాలి. కొద్దిసేపు అయ్యాక చూశారు కదా ఇలా జిగటగా తయారవుతుందన్నమాట. ఈ జిగటగా వచ్చేదాకా మనం దాన్ని కింద మంట పెడుతూ కలుపుతూనే ఉండాలి.
పాకం రెడీ అయ్యాక
మనం పక్కనే మెత్తగా పట్టు పెట్టుకున్న కాజు పొడిని ఇందులో మెల్లగా వేస్తూ కలుపుకోవాలి మామ. ఇలా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇది గడ్డలు గడ్డలుగా అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి దాన్ని జాగ్రత్తగా అలా గడ్డలు గడ్డలు పడకుండా కొద్ది కొద్దిగా వేస్తూ జాగ్రత్తగా కలుపుకోవాలి. అది కింద మంట ఉండడం కారణంగా అడుగంటే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా దాన్ని కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి మామ.
ఇది మొత్తం మంచిగా ఒక ముద్దలా తయారయ్యేదాకా మెల్లగా కలుపుతూనే ఉండాలి.
లేదంటే మొత్తం గట్టిగా అయిపోతుంది కింద. అస్సలు ఆపొద్దు. ఇది గట్టిగా అయ్యేదాకా కంటిన్యూగా కలుపుతూ ఉండడం వల్ల ఒక 5-10 నిమిషాల తర్వాత మొత్తం కూడా మెల్లగా ముద్దలాగా గట్టిగా అయిపోతుంది.
ఇలాగే కలుపుతూ ఉండాలి. ఈ కాజు కాటిలో
ఇది చాలా కష్టమైన పని అనమాట. ఇది ఈ మామను చూసారా, ఢిల్లీకి నుంచి పట్టుకొచ్చినాం అనమాట. మామ ఏ స్వీట్ చేసినా కడక్ ఉంటుంది, నోట్లో పెట్టుకుంటే కరిగిపోవాల్సిందే. ఈ మామ కలుపుతూనే ఉన్నాడు. అది గట్టిగా అయ్యేదాకా మనం కలుపుతూనే ఉండాలి, లేదంటే అది కింద మంటకు మొత్తం అడుగంటిపోయి స్మెల్ కూడా తినడానికి టేస్ట్ కూడా మారిపోతుంది. కాబట్టి కంటిన్యూగా ఇలా కలుపుతూ ఉండడం వల్ల చూశారు కదా మెల్లగా అది గట్టి పడుతూ ఉన్నది.
కలుపుతూనే ఉండాలి మామ.
ఇలా దాన్ని కలుపుతూనే కంటిన్యూగా ఆ గడ్డలాగా తయారయ్యేదాకా దాన్ని కలుపుతూనే ఉండాలా.
Porcelain stuck to your teeth, you got porcelain under your skin, and I'm all for it again and again and again. For someone you don't even know what you could have done. To tell you the truth, I love
మన మాస్టర్ మామ కలిపి కలిపి బాగా అలసిపోయాడు అనమాట. ఇప్పుడు రంగంలోకి నేను దిగాను. మామ నువ్వు కెమెరా పట్టుకొని నేను కొద్దిసేపు యుద్ధం చేస్తా అని దాన్ని తీసుకొని నేను కలుపుతా ఉన్నాను. చూశారు కదా, నాకైతే కొద్దిసేపు కలపంగానే మొత్తం చేయి పట్టుకుపోయింది ఫ్రెండ్స్. మంచిగా ఉంటుంది టేస్ట్ కూడా ఇది. చూశారు కదా, మనం అది చివరి దశకు వచ్చేసింది అనమాట. ముద్దలాగా తయారైపోతుంది మొత్తం కూడా. చూసారా చివరగా ఎలా తయారైందో, ఇలా మంచిగా ఒక పిండి ముద్దలాగా తయారైపోతుంది. మామ ఈ కాజు పిండి మొత్తం ఇలా ముద్దలాగా తయారైన తర్వాత దాంట్లో నెయ్యి వేస్తూ మెల్లగా కలుపుకోవాలి మామ. మొత్తం మళ్ళీ మనం చపాతీ పిండి ఎలా పిసుకుంటున్నామో అలా దాన్ని మంచిగా కూడా మెత్తపెట్టుకోవాలి. నెయ్యి వేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి మామ. ఎక్కువ తక్కువ వేసుకున్నాం అనుకో పిండి మొత్తం మెత్తగా అయిపోతుంది, మనం ఎంతసేపు కష్టపడింది కూడా అంతా వృధా అయిపోతుంది. కాబట్టి నెయ్యి వేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా దానికి ఎలాగైతే మనకు చపాతీకి సరిపోయేటంత పిండి ఏ విధంగా పిసుకుంటున్నామో అదే విధంగా సరిపోయేటట్టు దీన్ని వేసుకోవాలన్నమాట. చూశారు కదా పిండి ఎలా అయిందో మంచిగా. ఇలా చాలాసేపు మంచిగా దాన్ని మెత్తగా అయ్యేదాకా దాన్ని మంచిగా మెత్తపెట్టుకోవాలి.
మనం చపాతీకి చేసుకోవడానికి పిండి ఎలాగైతే రెడీ చేసుకుంటామో
చేసుకుంటాము ఆ విధంగా దీన్ని మంచిగా ఇలాగే బాగా పిసుక్కోవాలి బాగా. చూశారు కదా ఎలా అయిందో మంచి ముద్దగా. ఇలా మంచిగా రెడీ చేసి పెట్టుకోవాలి. పిండిని ఎంత మంచిగా కలుపుకుంటే అంత టేస్టీగా, అంత మంచిగా, అంత సాఫ్ట్గా ఉంటుంది మామ టేస్ట్ కూడా. అందుకే పిండిని రెడీ చేసుకునేటప్పుడు చాలా కష్టంగా ఉన్నప్పటికీ మనం తినేటప్పుడు ఆ కష్టాన్ని కూడా తప్పకుండా మర్చిపోతాం, నన్ను నమ్మండి. చూశారు కదా మొత్తం పిండి కూడా ఎలా తయారైందో. ఇలా మంచిగా ముద్దగా వచ్చేటట్టు కలుపుకోవాలి.
ఇలా కలిపి
పెట్టుకున్న పిండిని కాసేపు మంచిగా ఇలా విడదీసి ఆరేలాగా చేసుకోవాలి. ఇలా మంచిగా అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి దీర్ఘచతురస్రాకారంలో ఉన్నటువంటి ఒక ప్లేట్ పై దీన్ని ఇలా మంచిగా ఒక షేప్ వచ్చేలాగా మంచిగా ఇలా పరుచుకోవాలి మామ. మనం ఈ చపాతీలు చేసేటువంటి ఒక పరికరంతో దీన్ని మంచిగా ఇలా ఒక సాఫ్ట్గా ఒకే లెవెల్లో ఉండేటట్టు, ఎత్తు తగ్గులు లేకుండా ఒకే మందం ఉండేటట్టు దీన్ని మంచిగా ఇలా దాన్ని మొత్తం ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకొని మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకొని ఇలా మంచిగా నీట్గా ఒకే లెవెల్లో ఉండేలాగా దాన్ని రెడీ చేసుకున్న తర్వాత మంచి షార్ప్గా ఉండేటువంటి కత్తిని తీసుకొని మంచిగా షేపులు వచ్చేలాగా దాన్ని మొత్తం కట్ చేసుకొని రెడీ చేసి పెట్టుకుంటే తినడానికి రెడీ. చూశారు కదా మన మాస్టర్ గారు ఎలా కట్ చేస్తున్నారో. ఇలా మంచిగా నాలుగు మూలలు కూడా సరి సమానంగా ఉండేలా మంచిగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకు కావాల్సిన షేప్లో దాన్ని మొత్తం కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసేటప్పుడు అది పిండి కూడా షాక్కి అంటకుండా ఉండాలంటే దానికి కొద్దిగా ఆయిల్ పూసుకోవాలి. చూశారు కదా మామ ఎలా రెడీ చేశాడో. ఇప్పుడు దాన్ని మనం మంచిగా మేమైతే డైమండ్ షేప్లో కట్ చేసుకున్నాం, మీకు మీరు నచ్చిన షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు.